రజోగుణం వదలనంతసేపు మన బుద్ధి చంచలావస్థలోనే ఉంటుంది. విషయాల పట్ల ఆసక్తి, ఎవరేమనుకుంటున్నారు ఎవరేమనుకుంటున్నారు నా గురించి ఏమనుకుంటున్నారు, నన్ను పొగుడుతున్నారా వీళ్ళు, నేను ఇంత మంచి పని చేస్తున్నాను, ఇంత గొప్పగా చేస్తున్నాను, ఆఖరికి దాన ధర్మాలు చేసినప్పుడు కూడా నన్ను పొగుడుతున్నారా లేదా వీళ్ళందరూ అని ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ ఆసక్తి ఉన్నా మన బుద్ధి చంచలంగా ఉన్నట్టే. పరులు ఎరుగకున్న పరమాత్మ ఎరుగడా అంటారు. పరులు తెలుసుకోవాల్సిందేముంది, పరమాత్మకు తెలిస్తే చాలు కదా అనేది సాత్విక గుణ లక్షణం. అందుకే పూర్వం చెప్పేవారు, అన్ని దానాల కంటే గుప్త దానం మిన్న, నీకు పరమాత్మకి తెలియాలి కానీ ప్రజలకు తెలియవలసిన అవసరం లేదని. కానీ పది మంది మనల్ని పొగడాలి అనుకుంటే మనది ఇంకా చంచల బుద్ధే. పొగిడే వాళ్ళు ఎంతమంది ఉంటారో గమనించుకోవాలి మనం. విమర్శించే వాళ్ళు దానికి రెట్టింపు మంది ఉంటారు. ఎప్పుడూ కూడా ప్రపంచమంతా పొగిడేస్తుందని అనుకోకల లాంటి వాళ్ళనే విమర్శించారు, అంత త్యాగ పురుషుణ్ణి. మనలాంటి వాళ్ళని విమర్శించరా? విమర్శ వచ్చింది అంటే వాళ్ళకి ఈర్ష వచ్చింది అని మనం గ్రహించాలి. మనమైనా సరే ఎవరినైనా విమర్శిస్తున్నామంటే ఎక్కడో ఈర్ష ఉంది మనకి ఎందుకు. అందుకే Patriji గారు నో కామెంట్ నో జడ్జిమెంట్ అని చెప్పేసేవారు ఆయన. ఎందుకంటే ఊరికే మొదలెట్టిన విమర్శ తర్వాత తర్వాత అది చిలికి చిలికి గానివానలాగా తయారైపోతుంది. అందుకే ఏమీ అనొద్దు, వాడి కర్మ వాడు అనుభవిస్తాడు.